TDP party office చేరుకున్న రోజా. ఏపీలో రాజకీయాలు ప్రతి ఒక్కరిని దిమ్మ తిరిగేలా చేశాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మేమే ఖచ్చితంగా గెలుస్తాము అంటూ ధీమాగా ఉన్నటువంటి వైసీపీ నేతలకు ఒక్కసారిగా చెంపదెబ్బ తగిలినట్టుగా అయిపోయింది. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, TDP అధినేత చంద్రబాబు నాయుడు గారు, అలాగే బీజేపీ నాయకులు వీరందరూ కూడా కలిసి కూటమిగా ఏర్పడి అవినీతి రాజకీయాన్ని దింపాలనే ప్రణాళికని ఏర్పాటు చేసుకొని ఎంతో అద్భుతమైన ప్రచార రంగాన్ని సాగింపు చేసుకొని ఎట్టకేలకి విజయం సాధించడం అందరినీ కూడా ఎంతగానో ఉత్తేజపరుస్తుంది. ఇక ఇదంతా కూడా చూసినటువంటి వైసీపీ నేతలు ఒక్కసారిగా బిత్తరపోతున్నారు. అయితే మరి ఇప్పుడు మాత్రం ఏకంగా అధికారపు పార్టీలో ఉండి వైసీపీ మంత్రి రోజా ఎలాంటి అనిష్ట వ్యాఖ్యలు ప్రతిపక్ష పార్టీలపై చేసిందో మనందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు కాస్త అధికారం లేదు, పార్టీ లేదు, పదవి కూడా లేదు అంటూ రోజా చిన్న భిన్నం అవుతుందో ఏమో తెలియదు, కానీ ఉన్నట్టుండి TDP పార్టీ ఆఫీస్కి చేరుకుందట. మరి TDP పార్టీ ఆఫీస్కి మంత్రి రోజా ఎందుకు చేరుకుంది? మళ్ళీ TDP పార్టీలో అడుగు పెట్టబోతుందా? గతంలో TDP పార్టీలో ఓనమాలు దిద్దినటువంటి మంత్రి రోజా ఉన్నట్టుండి మంత్రి పదవి కోసం వైసీపీ పార్టీలో అడుగుపెట్టింది TDP పార్టీని వీడి. ఇప్పుడు మళ్ళీ TDP అధికారంలోకి రాగానే TDP party వైపు మగ్గు చూపుతుందా? అందుకోసమని ఈ ఖచ్చితంగా ఆమె పదవి కోసమే TDP వైపు వస్తుందా అంటూ అందరూ కూడా ఎంతగానో ఆలోచనలు పడ్డారట. ఏదేమైనప్పటికీ మంత్రి రోజా TDP పార్టీ ఆఫీస్లో ఏం మాట్లాడబోతుందనే ఉత్కంఠ మాత్రం అందరిలో ఉన్నట్లుగా తెలుస్తుంది. చూడాలి మరి చివరికి ఏం జరుగుతుంది ఏంటి అనేది.